శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీగురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీ భాగవత కథాసుధలు 105వ భాగానికి స్వాగతం, సుస్వాగతం. నేను అసత్యం పలకను. నీ మూడవ పాదము నా తలపై మోసి నన్ను సత్యసంధుణ్ణి చేయమని చెప్పి వామనుణ్ణి ప్రార్థించాడు బలిచక్రవర్తి. తర్వాత వామనుడు అంటున్నాడు, తల్లిదండ్రులు అన్నదమ్ములు చెలికాండ్రు గురువులు శిక్షింప కొరతవడుని పిదప మేలగుగాక పృథుమదాంధులకును దానవులకు మాకు తరియరింగి విభ్రంస చక్షువు వెలయ నిచ్చుటం చేసి గురువులలో ఆదిగురువు నీవ్య. నీవు బంధించిన నిగ్రహమో లజ్జయో నష్టియో బాధయో తలంప నిన్ను ఎదిరించి పోరాడి నిర్జరారులాది యోగేంద్రులు ఆది యోగేంద్రులు అందెడునట్టి టెంకి అందరే తొల్లి పెక్కండ్రు హర్షమూర్తి ఈశ నీ ఎడ దుర్లభ్యమేమి కలదు. ఓ ఆనందస్వరూప ప్రభు, జననీ జనకులు, అన్నదమ్ములు, మిత్రులు, ఉపాధ్యాయులు శిక్షిస్తే మేలే జరుగుతుంది, కానీ కీడు కాదు. మదాంధులమైన మాకు సమయానికి దివ్య దృష్టిని ఇచ్చావు. అందువల్ల గురువులలో నీవే మొదటివాడవు. నీవు బంధించినావని చెరపట్టినావని నేను లోటుగా కానీ బాధగా కానీ భావించను, సిగ్గుపడను. నిన్ను ఎదిరించి రాక్షసులు ముందు మునీంద్రులు పొందునట్టి ధర్మాన్ని పరమపదాన్ని పొందారు కదా. స్వామి, నీ నుండి పొందరానిది నువ్వు ఇవ్వలేనిది ఏముంది? చెలియే మృత్యువు, చుట్టమే యముండు, సంసేవార్థులే కింకరుల్, శిలలం చేసిన బ్రహ్మతన్ను దృఢమే జీవంబు నోచెల్లరే చెలితంబొట చెలితంబొట ఎరుంగ కీ కపట సంసారంబు నిక్కంబుకాన్ తలంచున్ మూఢుండు సత్యదాన కరుణా ధర్మాది నిర్ముక్తుడై. అయ్యయ్యో, మృత్యుదేవత స్నేహితురాలు కాదు, యముడు చుట్టం కాదు, యమకింకురులు సేవకులు కారు. బ్రహ్మ ఈ శరీరాన్ని రాతితో చేయలేదు. బుద్ధిహీనుడు సత్యం, దానం, దయా, ధర్మం మొదలైన వాటిని విడనాడి ఈ మాయా సంసారమే సత్యమని భావిస్తున్నారు. చుట్టాలు దొంగలు, సుతులు రుణస్థులు, కాంతలు సంసార కారణములు, ధనములు అస్థిరములు, తను అతి చంచలము, కార్యార్థులు అన్యులు, కడచు కాలము ఆయువు, కడచున్ కాలము ఆయువు, సత్వరము ఐశ్వర్యమతి శీఘ్రమని కాదే. తమ తండ్రిని అతికరించి మా తాత సాధు సమ్మతుండు ప్రహ్లాదుడు నీ పాదకమలంబు నియతి చేసి భద్రుడతనికి మృతిలేని బ్రతుకు కలిగే. వైరులే కాని తొల్లి మావారు కాన అద్ధివై వచ్చి నీవు నన్నడుగటెల్ల పద్మలోచన మా పుణ్యంబు కాదే అని బలిచక్రవర్తి వామనుడితోటి సంభాషిస్తున్నాడు. ఓ హరి, మా తాత ప్రహ్లాదుడు బంధువులు దొంగలు, పుత్రులు రుణస్థులు, భార్యలు సంసార కారణములు, ధనాలు అస్థిరములు, శరీరము నిలకడలేనిది, ఇతరులు తమ ప్రయోజనాలను ఆశించి వచ్చినవారు, కాలం విలువైనది, ఆయుర్దాయం త్వరగా గడుస్తుంది, సంపద తొందరగా వెళ్ళిపోతుంది అనే కథ తన తండ్రిని ధిక్కరించి నీ పాద కమలాలను సేవించాడు. అతనికి చిరంజీవిత్వం కలిగించావు. పూర్వం మా వారు శత్రుత్వంతోనే నిన్ను పొందారు. నీవు యాచకుడై వచ్చి నన్ను అడగడం నా పుణ్యఫలమే కదా అని చెప్పుకున్న సమయంలో విశాల వక్షస్థలం కలవాడు, తామరల వంటి కన్నుల కలవాడు, పశువు పచ్చని వస్త్రాన్ని కప్పుకున్నవాడు, స్వచ్ఛమైన ప్రశంసా వాక్యాలు కలవాడు, సంసారాదులను ఛేదించినవాడు, లక్ష్మీప్రదుడు, భక్తిలతలచే కప్పబడిన శ్రీహరి పాదాలు కలవాడు, దుఃఖం లేనివాడు, జ్ఞాన విద్యయందు వినోదం కలవాడు అయిన ప్రహ్లాదుని బలిచక్రవర్తి తన ఎదుట నిలవడాన్ని చూసి ఎంతో సంతోషించాడు. కానీ ఇట్లా వచ్చిన తాతగారికి సాష్టాంగ నమస్కారం చేయలేని పరిస్థితిలో వరుణపాసంలో బంధించబడ్డ బలిచక్రవర్తి నమస్కారం చేసేందుకు వీలు లేకపోయింది. బలికి కన్నులలో నీళ్లు వచ్చి సిగ్గుతో తలవంచుకుని తాతకు కేవలం నమస్కారం చేశాడు. యజ్ఞమండపం సనందుడు మొదలైన పరిచరులతో కూడి కూర్చుని ఉన్న వామనునికి ప్రహ్లాదుడు ఆనందభాష్పాలు గగురుపాట్లు ఒప్పారగా సాష్టాంగ నమస్కారం చేసి ఇలా చెప్తున్నాడు. ఈ బలికి నీవు ఇంద్ర పదవిని ఇచ్చావు ఇదివరకు, ఇప్పుడు మరలా తీసుకోవడం చాలా మేలైంది. ఆ పదవి అనవసరంగా అజ్ఞానానికి అహంకారానికి మూల కారణమైంది. గర్వం అనే కారు చీకటిని కలిగించేది. అలాంటి దానిని పోగొట్టడం అంటే దయతో రక్షించడమే, బంధించడం కాదు. జ్ఞానవంతునికి మహేంద్రత్వము ఎందుకు? అది నీ పాదసేవనానికి సమానం అవుతుందా? ఆ పదవిలో గర్వం ఎక్కువై కన్నులు కనిపించవు.
చెవులు వినపడవు, మనస్సు మైకం కమ్ముతుంది, నీ సేవా విధానాలన్నింటినీ మర్చిపోతాడు. ఇలాంటి పదవిని విడిపించి బలికి గొప్ప ఉపకారం చేశావు శ్రీహరి అని పలుకుతున్నాడు ప్రహ్లాదుడు. బలిచక్రవర్తి భార్య ఇంతలో వచ్చింది. మందగమనంతో వస్తోంది, కన్నీళ్లు కారుస్తోంది. రెండు చేతులను నొసటిపై జోడించి మృదువైన మనస్సు కలవాడైన రమాపతిని తనకు పతిభిక్ష పెట్టమని ప్రార్థిస్తూ ముల్లోకాలను కాపాడే వామనమూర్తి చెంతకు వచ్చింది. ఇలా అంటోంది: లోకాలచే కొనియాడబడిన వాడా, లోకాలను నీవు సంచరించే క్రీడాస్థలాలు, అలాంటి లోకాలకు కుత్సిత బుద్ధులైన వారు తామే అధిపతులమని భావిస్తారు. వాస్తవానికి లోకాలకు రాజువు నీవే. ఈ పద్యం వింధ్యావళి మనోనిశ్చయాన్ని తెలుపుతోంది. లోకాలకన్నిటికీ ప్రభువు భగవంతుడే అనే విశ్వాసం ఆమె ప్రతి ఊహలోనూ ఉంది. అందుకే ఆమె కుమతుల్ లోకాధీశులు మందు లోకాధీశుల మందురు లోకములకు రాజవీవ అంటూ నిర్ధారణగా నిశ్చయంగా చెప్పింది. లక్ష్మీదేవి మనస్సును దోచినవాడా, ఆశ్రితమందారా, కాదు లేదు పొమ్ము ఇవ్వను అనే మాటలు నా భర్తకి ఎప్పుడూ వినపడవు, ఆ ఆలోచనలోకే రావు. ముల్లోకాల పర్యంతమైన రాజ్యాన్ని నీకు ధారపోశాడు, అలాంటి నా పతిని ఎందుకు బంధించావు అని బాధపడుతుంటే ప్రహ్లాదుడు వింధ్యావళి వినిపించిన వెంట విధాత వచ్చాడు. బ్రహ్మదేవుడు వచ్చి వామనమూర్తితోటి ఇలా అంటున్నాడు: భూతలోకేశ్వర భూతభావన దేవదేవ జగన్నాథ దేవవంద్య, తన సొమ్ము సకలంబు తప్పక నీకిచ్చే దండయోగ్యుండు కాడు దానపరుడు, కరుణింప అర్హుండు కమలలోచన, నీకు విడిపింపు మీతని వెరవు తేర్చి తోయపూరము చల్లి దుర్వాసాంకురమును చేరి నీ పదములు అర్చించునట్టి భక్తియుతుండు లోకేశ పదములందు నీవు ప్రత్యక్షముగా వచ్చి నేడు వేడ నెరిగి తన రాజ్యమంతయు ఇచ్చినట్టి బలికి తగునయ్య దృఢపాస బంధనంబు. ఓ దేవదేవా, దేవవంద్య జగన్నాథ, నీవు పరమాత్ముడవు, సకల ప్రాణులను సంరక్షించి అభివృద్ధి చేసేవాడివి. బలిచక్రవర్తి గొప్ప దాత, ఈయన నీకు తన సంపదంతా ఇచ్చేశాడు. ఈయన శిక్షింపదగినవాడు కాడు, కరుణింపదగినవాడు. ఈయనకు అభయమొసగి భక్త బంధవిముక్తుని చేయి. ఇతడు ఉదకంతో అభిషేకించి గరికెపోతలతో నీ పాదాలను అర్చించిన భక్తుడు. లోకాధిపతివైన నీవు స్వయంగా తరిచేరి అడగడాన్ని తెలిసి కూడా తన రాజ్యాన్నంతా ఇచ్చాడు. ఇలాంటి వాడిని తాళ్లతో కట్టిపోయడం న్యాయమా అని పలికాడు బ్రహ్మ. ఆ తర్వాత బ్రహ్మదేవుని మాటలు విని శ్రీ మహావిష్ణువు ఏమంటున్నాడో వచ్చే భాగంలో తెలుసుకుందాం.